నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ, అలాగే విద్యార్థిని విద్యార్థులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అప్పుడప్పుడు నాలోని భావాలు బరువైనప్పుడు నా భావాలకు స్వేచ్ఛా స్వాతంత్రం ఇస్తే సాహిత్యపు నీలాకాశంలో అక్షరాల అజెండాగా మారి కవితా పతాకాల్ని ఎగరవేస్తూ ఉంటుంది. బాపట్ల కొత్త జిల్లాగా ఏర్పడిన సందర్భంగా బాపట్ల రచయితల సంఘం ఏర్పడి కవితా పోటీని నిర్వహిస్తే నేను రాసిన నా మొదటి కవితని ఆ కవితా పోటీకి పంపగా నా మొదటి ప్రయత్నానికే ద్వితీయ బహుమతి రావడం నాలోని మరో కోణాన్ని కవిగా నా ప్రయాణానికి ప్రేరణనిచ్చింది. పోటీకి వచ్చిన కవితలన్నింటినీ దీపధార అంటూ సంకలనం చేసి ఆ సంకలనంలో నా కవితను నేను మొదటిసారిగా చూసుకొని పరవశించడం నా ఆనందానికి కారణమైనటువంటి బాపట్ల రచయిత సంఘ కోశాధికారి పూర్ణచంద్రరావు గారికి, ప్రతిపాటి సుభాషిణి గారికి, బాబావలి గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి నందిరాజు విజయ్ కుమార్ గారికి, బాపట్ల రచయిత సంఘ అధ్యక్షులు తిమ్మల శ్యాంసుందర్ గారికి, అలాగే దీపధార సంకలనానికి ముందు మాట రాసినటువంటి, విశ్లేషణ చేసినటువంటి బీరం సుందరరావు గారికి, ఈ పోటీకి న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన సజ్జా వెంకటేశ్వర్లు గారికి, నాకు బహుమతిని ప్రదానం చేసినటువంటి కమలిశ్రీ గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కవిత్వం ఒక సజీవ స్వరం, హృదయాన్ని కదిలించేటువంటి ఒక గొప్ప వరం. నా కవిత్వం ఫక్తు వచనం తేలిపోయి ఉండొచ్చు, నవ్యత లోపించి ఉండొచ్చు, సమన్వయ లోపంతో ఉండి ఉండవచ్చు. అయినా పెద్ద మనసు చేసుకుని మీరందరూ కూడా నా కవితని చదివి ఆదరిస్తారని, ఆనందిస్తారని ఆశిస్తూ మీ రెహమాన్. ఈ కవితకి నేపథ్యం వయసు మళ్ళీ వృద్ధాప్యంలో ఆదరించేవారు అనాథను చేస్తే రోడ్డు ప్రక్కన దీనంగా అయిన వారి కోసం ఎదురు చూస్తున్నటువంటి, ఆకలిని తీర్చే చేతుల కోసం అడుగుతున్నటువంటి అమ్మలను చూసి నా హృదయం నాతో అడిగిన ప్రశ్న అమ్మ ప్రశ్న. తన రక్త మాంసాలతో ఎదిగే రూపాన్నిచ్చిన అమ్మ, రెక్కలు ముక్కలు చేసి ఎగిరే రెక్కలిచ్చిన అమ్మ, కనీ పెంచిన కనికరం చూపని బిడ్డలకు అడ్డైనాది, బిడ్డలను కాదు ఏ గొడ్డులను కన్నదో రోడ్డు నడ్డాది.
పరువు పోయిందా? పింఛను లాగేసి పంచ నుండి తోసేశారు. బరువు అయిందా? బంధాలను తెంచేసి బజార్న పడేశారు. నయవంచకులై నవమాసాలు మోసిన మాతను మోసం చేశారు. అసూలు తీసే పశువులై ప్రాణం పోసిన ప్రాణదాతకు ద్రోహం చేశారు. ముద్దు పేర్లు పెట్టి జాతి కాని జీవాలను కమ్మగా చూస్తారే, ముద్దలెన్నో పెట్టి జీవితాన్నిచ్చిన అమ్మను దూరం చేస్తారే. పట్టెడన్నం అడిగిందా? పిడికెడు మెతుకులే కదా. పట్టు బట్టలు అడిగిందా? కట్టు బట్టలే కదా. తలదన్నే మేడలు అడిగిందా? తలదాచుకునే నీడే కదా. దయ్యాలు వేదాలు వల్లించినట్లు అమ్మ గురించి ఆదర్శాలు మాట్లాడతారు. దేవతల స్థాయిలో ఉంచి ఆదరించాల్సిన స్థితిలో అనాథను చేశారు. సామాజిక మాధ్యమాల్లో ఉన్నంత గొప్పగా సమాజంలో లేదు అమ్మ. ఆగలేని ఆకలిని తీర్చమని రోదిస్తూ రోడ్డు ప్రక్కన దీనంగా అర్థిస్తుందమ్మ. ఆశ లేని దశలో అశ్రువులు రాలుస్తూ పాలు తాగిన పాపాత్ములను ప్రశ్నిస్తుందమ్మ. ఇదండి నా అమ్మ ప్రశ్న కవిత. మీ అందరికీ నచ్చితే ఏ లైన్ నచ్చిందో కామెంట్ చేయండి. మీ అందరి యొక్క కామెంట్ కోసం, ప్రోత్సాహం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ధన్యవాదాలు.